మన గణేష్ స్టడీస్ తరఫు నుంచి మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము మరొక ఎగ్జామ్ గురించి. ఏదంటే పోస్ట్ ఆఫ్ డ్రైవర్స్, డ్రైవర్స్ కావాలంట. చూద్దాం. ఇది కూడా ఈ దీనికి కూడా శాలరీ చూడు, ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై నుంచి డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల వరకు శాలరీ ఉంది. దీని అప్లికేషన్ వచ్చేసి కూడా పదమూడో తారీఖున స్టార్ట్ అవుతుంది ఈ నెల. రేపు నెల రెండో తారీఖు అంతా క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో అనంతపురం జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి? నాలుగు పోస్టులు ఉన్నాయి డ్రైవర్ పోస్టులు. ఈస్ట్ గోదావరిలో వచ్చేసి మూడు పోస్టులు, గుంటూరులో వచ్చేసి రెండు పోస్టులు, కృష్ణాలో వచ్చేసి ఏడు పోస్టులు, కర్నూలులో మూడు పోస్టులు, నెల్లూరులో ఒక పోస్టు, అదేవిధంగా ప్రకాశంలో ఒకటి, శ్రీకాకుళంలో నా మూడు పోస్టులు, విశాఖపట్నంలో మూడు పోస్టులు, విజయ్ వైజాగ్లో ఒక పోస్ట్ ఉన్నది. రైట్, ఓకేనా? ఇదంతా కూడా మనం చూసుకోవాలి. Application must have the pass seventh class examination, ఏడో తరగతి పాస్ అయి ఉండాలి. రైట్, ఓకేనా? సో తర్వాత దానికి సంబంధించిన కావాల్సినటువంటి డాక్యుమెంటేషన్స్ కావాలి. ఓకేనా? రైట్. సో మరొక నోటిఫికేషన్ మనకు రెడీగా ఉన్నది, దాన్ని కూడా ఒకసారి చూద్దాం. ఏంటంటే రైట్, డ్రైవర్ తర్వాత మనకు ఉన్న దాంట్లో ఫీల్డ్ అసిస్టెంట్ అయిపోయింది, నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ అయిపోయింది. మనకు కీలకంగా మనకున్నది రైట్, ఓకేనా, ఇక్కడ టైపిస్ట్ ఉంటారు. దీనికి కావాల్సిన చాలా కీలకంగా టైపిస్ట్, టైపిస్టులు కూడా చూద్దాం మనం. ఓకేనా? రైట్. ఇప్పుడు దీంట్లో చూడండి, టైపిస్ట్ పోస్ట్, ఇది కూడా మనకు ఆన్లైను. ఓకే, దీని శాలరీ కూడా మనకు ఓకేనా రైట్ ఇరవై ఐదు వేల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది రూపాయల వరకు శాలరీ. సేమ్ డేట్ పదమూడో తారీఖు, ఈ నెల పదమూడు నుంచి స్టార్ట్ అవుతుంది, రెండో తారీఖు క్లోజ్ అవుతుంది. ఇప్పుడు మనకు ఇందులో ఉన్నటువంటి పోస్టులకి రైట్, ఓకేనా, చూడండి, అనంతపురం జిల్లాలో పదమూడు పోస్టులు ఉన్నాయి టోటల్. చిత్తూరు జిల్లాలో పదమూడు పోస్టులే ఉన్నాయి. అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లాలో పది పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మనకు రైట్, ఓకేనా, గుంటూరు జిల్లాలో పదమూడు పోస్టులు ఉన్నాయి, కృష్ణాలో తొమ్మిది పంతొమ్మిది పోస్టులు, కర్నూలులో పదకొండు పోస్టులు ఉన్నాయి. మరి అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పదమూడు పోస్టులు ఉన్నాయి. మరి ప్రకాశంలో ఎన్ని ఉన్నాయి? పన్నెండు పోస్టులు ఉన్నాయి. శ్రీకాకుళంలో పదహైదు పోస్టులు. మరి అదేవిధంగా విశాఖపట్నంలో కూడా మనకు పదమూడు పోస్టులు ఉన్నాయి. సో అదేవిధంగా మనకు శ్రీకాకుళంలో పదహైదు పోస్టులు, మరి విశాఖపట్నంలో పదమూడు పోస్టులు, విజయనగరంలో తొమ్మిది పోస్టులు, వెస్ట్ గోదావరిలో పదకొండు పోస్టులు, వైఎస్ఆర్ కడపలో పది పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి. Applicant must have passed bachelor degree of any university in India established అన్నాడు, or incorporated by the by or under this under the Central Act, State Act, the Provisional Act and institutions recognized by the University Grants Commissions, any equivalent qualification. There must have passed A P government technical examination in English type writing అని అన్నాడు. ఓకే, రైట్ ఇది. కాబట్టి కంప్యూటర్ ఆపరేటర్ పరిజ్ఞానం అనేది ఉండాలి, టైపింగ్ అనేది ఉండాలి. Okay, right. So ఇది మనకు తెలిసినటువంటి టైపింగ్ సంబంధించినటువంటి అంశం అన్నమాట. ఓకేనా, రైట్. మరొకటి మనకు ఉన్నటువంటి దాంట్లో మరొకటి ఏంటంటే ఓకే, ఏపీ హైకోర్టు సంబంధించినటువంటి మరొక పోస్టు ఏంటంటే పోస్ట్ ఆఫ్ ప్రాసెస్ సర్వీస్. ఈ పోస్టు ఈ పోస్టు సంబంధించిన శాలరీ ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై రూపాయల నుంచి డెబ్బై ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల వరకు దీని యొక్క శాలరీ. ఇది అప్లికేషన్ పదమూడో తారీఖు స్టార్ట్ అవుతుంది ఈ నెల, రేపు నెల రెండో తారీఖు వరకు క్లోజ్ అన్నమాట. సో కాబట్టి ఇక్కడ మనకు ప్రాసెస్ సర్వీస్ సంబంధించినటువంటి ఎగ్జామ్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదో ఒకసారి చూద్దాం. ఏంటంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, సరే ముందు పోస్ట్ చూద్దాము. అనంతపురం జిల్లాకి ఒక పోస్ట్ ఉంది. చిత్తూరు జిల్లాకి ఎన్ని ఉన్నాయి? ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. రైట్, ఓకేనా. మరి అదే విధంగా మనకు ఈస్ట్ గోదావరిలోకి పది పోస్టులు ఉన్నాయి. మరి గుంటూరు జిల్లాకి ఏమో ట్వంటీ పోస్టులు ఉన్నాయి. మరి అదేవిధంగా కృష్ణా జిల్లాకేమో ట్వంటీ వన్ పోస్టులు, కర్నూలుకి వచ్చేసేమో రెండు, నెల్లూరుకి వచ్చేసి ఆరు పోస్టులు ఉన్నాయి. ప్రకాశం జిల్లాకి ఎయిటీన్ పోస్టులు ఉన్నాయి. మరి అదేవిధంగా మనకు శ్రీకాకుళం జిల్లాకి సెవెన్ పోస్ట్, విశాఖపట్నానికి ఎనిమిది పోస్టులు, వెస్ట్ గోదావరికి పదహైదు పోస్టులు, వైఎస్ఆర్ కడపకి వచ్చేసి ఇరవై పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించిన qualification applicant must have the pass S S C examination. ఇక్కడ మనకు మనోడు పదో తరగతి పాస్ అయితే చాలు ఈ పోస్ట్కి ఎలిజిబిలిటీ. ఓకేనా, రైట్. ఇది ఏకో ఏపీ హైకోర్టుకి సంబంధించినటువంటి టోటల్ నోటిఫికేషన్స్. ఓకేనా, రైట్, thank you.